ఈ వరద బాధితులు ఎవరైతే ఉండారో వీళ్ళందరికీ కూడా సిఐటి రాష్ట్ర కేంద్రం నుంచి ఏ మేరకు సహాయం చేయగలిగితే ఆ మేరకు చేయాలనే దాంతో కొంత నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటిది కొంత ఒక కిట్టు తీసుకొచ్చాము. మేము మీకున్నటువంటి అవసరాలన్నీ తీర్చగలిగే పరిస్థితి లేదు. వాస్తవానికి ప్రజలందరికీ పంచాలి, అందరూ కష్టాల్లో ఉండారు, కానీ అందరికీ ఇవ్వగలిగినంత ఫండ్స్ కూడా మొబిలైజ్ అయినటువంటి పరిస్థితి లేదు. అందుకని వచ్చిన వరకు మన సంఘాల్లో ఉన్న వాళ్ళకైనా మనం కొద్ది మేరకన్నా ఇవ్వాలి అనే దాంతో ఒక చిన్న కిట్టు తయారు చేసాం. మన రేపల్లిలో, కొల్లూరులో దాన్ని పంపకాలు చేసే పని చేశాము. ఇక్కడ మన వాళ్ళు రావడానికి ఈరోజు ప్రోగ్రాం పెట్టారు. అందుకని ఈరోజు దీన్ని పంపకాలు చేయడం, మా దగ్గరకి స్టేట్ సెంటర్ నుంచి కిట్టు తయారు చేసాము. అవి కాకుండా వేరే వేరే స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉండరు. అందుకని అవి కూడా మీకు ఈరోజు పంపిణీ చేయటం కోసం వచ్చాం. మన యూనియను నుంచి, సిఐటి యూనియన్ నుంచి రాష్ట్ర కేంద్రంగా మీకు ఇస్తున్నటువంటి ఒక చిన్న ఒక పూట భోజనం పెట్టడానికన్నా మనం వాళ్ళకి ఏమన్నా ఇవ్వగలిగితే చెయ్యాలి అనేది రాష్ట్ర కమిటీగా మేము అనుకున్నాం. అందుకని రాష్ట్ర కేంద్రం నుంచి అన్ని సంఘాల నుంచి కలెక్ట్ చేసినటువంటి అమౌంట్ని వరద బాధితులందరికి కూడా సమంగా చేసి ఆ రకంగా ఇచ్చే పని చేస్తున్నాం. అందుకని మీకు కావాల్సినటువంటి అవసరాలన్నీ తీర్చగలిగేటటువంటి పరిస్థితి, లేదా నెలల తరబడి మీ అవసరాలకు వచ్చేటటువంటివో కావు. మేము ఒక పూట భోజనం మీ అందరికీ పెడుతున్నాం అనుకుని తీసుకొచ్చాం వీటిని. ఆ రకంగానే మీరు భావించాలని కోరుతున్నాం.
ఆర్వీఆర్ గారు, మన భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు.
అమ్మ అందరికీ నమస్కారం. ధనలక్ష్మి గారు చెప్పిన విషయమే మళ్ళీ, అంటే మీరు చాలాసేపు నుంచి ఉన్నాం, విజయవాడ విజయవాడలో బయలుదేరినప్పటి నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి.
భవన నిర్మాణ కార్మికులందరూ ఇటు రండి. మీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వీళ్ళంతా భవన నిర్మాణం వాళ్ళు.
వాస్తవంగా మీకు ఇతర పనులు కూడా ఉన్నమాట వాస్తవం. కానీ ధనలక్ష్మి గారు చెప్పినట్టు చేయగలిగిన మేరకు మీ అవసరాలన్నీ తీర్చే పరిస్థితి లేదు, కానీ చేయగలిగిన మేరకు రా
వెనకరా, లేకపోతే నువ్వు కదా అట్టుండు. ఫోటోలు తీస్తున్నాను. ఇటు వెనక్కు ఒక్క నిమిషం, లేకపోతే లేడీస్ ఒక ఇరవై పెట్టుకోరా, ఒక ఇరవై పెట్టుకోరా, ఒక ఇరవై పెట్టుకో, ఒక ఇరవై పెట్టుకుంటే తర్వాత మళ్ళీ ఈయన మళ్ళీ చూద్దాం.
ఆడపిల్లలు రావాలి, నువ్వు వస్తే ఎట్లా? ఆడపిల్లలు రావాలి, ఆడపిల్లలు రావాలి. వాళ్ళు రాలేదు. రాకుండా ఎట్ట మరి?
అందరికి ఇస్తాం, రెండు నిమిషాలు. ఎట్లా లేట్ అయింది కదా.
పంజాబీలు ఇచ్చేయండి. ఈ ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పంజాబీలు ఇచ్చేసేయండి. వీళ్ళకి కూడా ఇవ్వండి, భవన నిర్మాణం కూడా ఇచ్చేసేయండి. తీసుకోండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పంజాబీలు తీసుకెళ్ళండి. ఇటు ఇటు ఇదేం ఉండదు.
ఆడపిల్లలుంటే
ఆడపిల్లలు ఉన్నారా? తీసుకెళ్ళి ఉందిలే.
అందరికి ఇస్తాగా.
కృష్ణానదికి వరద ముంపు వచ్చింది. దీంతో పాటు మన మండలంలో ఉన్నటువంటి చింతమోడు, పెదలంక, పెసర్లంక పంచాయతీలతో పాటు ఓలేరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పల్లిపాలెం ఈ మొత్తం కూడా వరద ముంపులో గురయ్యి పూర్తిగా ఇంట్లో వస్తువులు మొత్తం కూడా సామాగ్రి ఏదైతే ఉందో మొత్తం పాడైపోయినాయి, పంటలు పోయినాయి, ఉపాధి పోయింది. ఆ రకంగా మొత్తం కూడా మనం ఇబ్బందులు పాలవుతా ఉన్నాము. దాంతోపాటు ప్రభుత్వం ఏదైతే స్కీమ్ వర్కర్లు పనిచేస్తూ ఉన్నామో, ప్రభుత్వం కింద పనిచేసేటువంటి స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్నం భోజనం, స్కూల్లో పనిచేసేటువంటి ఆయములు, ఆటో వాళ్ళు కానీ, బిల్డింగ్ వర్కర్స్ కానీ, వీళ్ళంతా కూడా యానిమేటర్లు, తర్వాత పంచాయతీ వర్కర్లు, విఆర్ఏలు, వీళ్ళంతా కూడా మన గ్రామాలు పనిచేస్తూ ఉన్నారు. పనిచేసే క్రమంలో ఏదైతే మనం C I T U centre of Indian trade యూనియన్గా మన మండలంలో వాళ్ళ సమస్యల మీద నిరంతరం పనిచేస్తూ ఉన్నాము. పనిచేసే క్రమంలోనే మన ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ మన కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మికులు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, వరదల వల్ల నష్టపోయారు. మన యూనియన్ నుంచి కూడా ఏదో ఒకటి వాళ్ళకి సాయం చేయాలని చెప్పేసి నేను రాష్ట్ర కేంద్రానికి, జిల్లా సెంటర్కి మాట్లాడిన సందర్భాల్లో వాళ్ళు ఆలోచించి అందరితో మాట్లాడి మన ప్రాంతంలో ఉన్నటువంటి మన కార్మిక వర్గం ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళ చేతనైన సాయం చేయడం కోసం ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. అందుకని ఈ పంచేదాని కోసం మన రాష్ట్ర కేంద్రం నుంచి వచ్చారు మన ధనలక్ష్మి గారు, సిఐటి రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి గారు, తర్వాత రాష్ట్ర కార్యదర్శి, దాంతోపాటు మున్సిపల్ రంగానికి సంబంధించి రాష్ట్ర కార్యదర్శి, పంచాయతీ వర్కర్లు, రకరకాల కార్మికులకు సంబంధించిన దాంట్లో రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు మనకి నరసింహ ఉమామహేశ్వరరావు గారు. అదేవిధంగా సిఐటి రాష్ట్ర కేంద్రం నుంచి మనకి రాష్ట్ర కార్యదర్శి, మనకి సిఐటి రాష్ట్ర కార్యదర్శి భవన నిర్మాణ కార్మిక సంఘం ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఎక్కువ మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఆ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసేటువంటి నరసింహరావు గారు. అదేవిధంగా మధ్యాహ్న భోజనం ఆశా యూనియన్ సంబంధించిన దాంట్లో బాపట్ల జిల్లా సంబంధించి ఆశా యూనియన్ అధ్యక్షురాలు ధనలక్ష్మి గారు,
ధనలక్ష్మి, డొక్కా ధనలక్ష్మి అమర్తలూరు.
తర్వాత బిల్డింగ్ వర్కర్ సంబంధించి
అటు పరిచయం కండి ముందు ధనలక్ష్మి గారు. ఒక నమస్కారం పెడితే మీ ఆశాలకు అర్థమైంది మీ నాయకురాలు, మీ నాయకురాలు
అట్లాగే భవన నిర్మాణ కార్మిక సంఘం బాపట్ల జిల్లా అధ్యక్షులు ధర్మరాజు గారు, తర్వాత సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు మల్లాల్ గారు, ఇంకా అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు ఝాన్సీ గారు, వీళ్ళంతా కూడా ఈ ప్రాంతానికి మన వరద సంబంధించిన దాంట్లో ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. ముందుగా ప్రజా సంఘాలకు సంబంధించిన దాంట్లో ఒకటి
వెనకాల మీరు పదండి, మీరు పదండి, మీరు పదండి. ఇగరా.
అన్నా కొంచెం
సరే, ముందు ఇది పక్కన పెట్టుకోవచ్చు, ఇది పక్కన పెట్టుకోవచ్చు, ఇస్తాం.
ఆ, తగ్గించేయండి.
ఏ ఊరమ్మా మీది?
సరే ముందు ఇది పక్కన పెట్టుకోవచ్చు, కొంచెం ఇది పక్కన పెట్టుకోవచ్చు, తెస్తాం వాళ్ళు.
ఉన్నారు కానీ అన్ని
వెనక్కి మీరు పదండి, మీరు పదండి.
కొంచెం అన్నా కొంచెం.
ఇగో ఇటు రాబాకండి.